నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాలలో నల్గొండ జిల్లా మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు పోగుల విజయ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో కరోనా సమయంలో వైద్య సేవలు అందించిన వైద్యులకు, వైద్య సిబ్బందికి, ఆశా వర్కర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు కొండేటి సరిత మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో డాక్టర్లు, నర్సులు, ఆశా వర్కర్లు చేసిన సేవలు మరువలేనివని అన్నారు. మీ అందరి కృషి ద్వారానే ఈరోజు భారతదేశంలో 80 కోట్ల ప్రజలకు పైగా కరోనా వ్యాక్సినేషన్ ప్రక్రియ విజయవంతంగా కొనసాగుతుందని అన్నారు. 18 సంవత్సరాలపై పడిన వారు అందరూ కరోనా టీకాలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం డాక్టర్లకు, వైద్య సిబ్బందికి, ఆశా వర్కర్లకు శాల్వతో సన్మానం నిర్వహించారు. అలాగే హాస్పిటల్లోని కోవిడ్ టీకా కేంద్రాన్ని పరిశీలించారు. అనంతరం అదేవిధంగా ఆసుపత్రిలోని నర్సులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు కొండేటి సరిత గారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శులు రావిల కాశమ్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి సముద్రాల ఉమారాణి, మహిళా మోర్చా నాంపల్లి మండల అధ్యక్షురాలు దేపావత్ చిట్టి, ప్రధాన కార్యదర్శి బొడ్డుపల్లి సాయిలక్ష్మి, బీజేపీ రాష్ట్ర నాయకులు ఎరెడ్ల శ్రీనివాసరెడ్డి, నాయకులు పోగుల వెంకటరెడ్డి, మండల అధ్యక్షులు బొడ్డుపల్లి శేఖర్, నాయకులు పోచంరెడ్డి సుధాకర్ రెడ్డి, కర్ణాటి శ్రీహరి, మంటిపల్లి శ్రీశైలం, దేపావత్ రవి, పానుగంటి మహేష్, మహిళా మోర్చా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తే అందరు వస్తారేమో. మల్లేష్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా వస్తలేడు అసలు. వస్తే కొంచెం ఫోటోస్ తీస్తాడేమో, వీడియో తీస్తాడేమో. ఎన్ని ఫోన్లు చేసినా.